వైఎస్ఆర్సిపి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో పోలేరమ్మ జాతరలో పొట్టేలు తలకాయలు నరికినట్టు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల తలలు రఫా రఫా నరుకుతాము అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి, రాజకీయాలకి రాజీనామా చేసి నువ్వు హ్యాపీగా సినిమాలు తీసుకోవచ్చు కదా. మంచి డైలాగులు రాస్తారు, నువ్వు మంచి మంచి డైలాగులు కూడా చెప్తావు, నీ మైండ్ సెట్ అదే కదా. ఎందుకు అనవసరంగా ఈ రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందులు పెడతావు, నీ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఇబ్బంది పెడతావు? అదేవిధంగా బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి మీద బుడద జల్లుతూనే ఉండవు ఉదయం లేస్తే. ఆ ఎందుకు జగన్మోహన్ రెడ్డి, నువ్వు హ్యాపీగా సినిమాల్లో పో. జగన్ రెడ్డి, మంచి మంచి డైలాగులు చెప్తున్నావు. ఎటు ఏడు నీకు రాష్ట్ర ప్రజ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీకు ఎటు ఏడా రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసేసారు. ఇంక నీకెందుకు హ్యాపీగా సినిమాలన్నా తీసుకో.